హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను ఒక మంచి రెండు టిప్స్ చెప్పబోతున్నానండి, మీకు కూడా నచ్చుతుంది. అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో మన పిల్లల దగ్గర వాటర్ కలర్స్ ఉంటాయి కదండి, అవి బ అయిపోయాక బయట పడేస్తూ ఉంటారు. అలా పడైపో పడేయకుండా ఇలా కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగేసుకోండి శుభ్రంగా. మనం ఆడవాళ్ళం బయట జర్నీ చేసేటప్పుడు మనకు టిక్లీస్ అన్న కుంకుమ అన్న బ్యాగ్లో పెట్టేస్తే వాటికున్న దుమ్మంతా వాటికి అంటేస్తుంది కదండి, బ్యాగ్లో ఉన్న దుమ్మంతా. ఇలా ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసుకొని బ్యాగ్లో వేసుకొని జర్నీ చేసేటప్పుడు మనం తీసుకెళ్తే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చూడండి, మూత చాలా టైట్గా ఉంది, అస్సలు ఊడిపోదండి కింద పడ్డా కూడా. చూడండి, తప్పకుండా ఈ టిప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. చూడండి, మనం జర్నీ చేసేటప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్. సింపుల్ అండి. చూడండి, సెకండ్ టిప్ వచ్చేసి మన దగ్గర సిరప్ బాటిల్స్ ఉంటాయి కదండి, టానిక్కి. మన ఆడవాళ్ళకి కమ్మలు లూజ్ అవుతూ ఉంటాయి, కొందరు బటన్స్ పెట్టుకుంటారు, అవి ఎక్కువ దొరకవు కదండి. అలాంటప్పుడు ఇలా సిరప్ బాటిల్స్కి ఇలా లోపల ఒకటి వైట్ కలర్లో ఉంటుంది కదండి, దాన్ని తీసేసి పెన్తోని ఇలా గుండ్రంగా సర్కిల్ లెక్క చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. మళ్ళీ ఇది మెత్తగా కూడా ఉంటుందండి, అస్సలు గుచ్చుకోదు. కమ్మ ఊడిపోకుండా మంచిగా టైట్గా ఉంటుంది, ఇట్లా ముందుకు రాకుండా ఇలా సర్కిల్ లెక్క చేసేసుకొని దాన్ని కట్ చేసేసుకోండి. ఇలా కమ్మలకు పెట్టేస్తే చాలా మంచి ఇలా ముందుకు రా జారిపోకుండా ఉంటుందండి టైట్గానే, ప్లస్ కుచ్చిపో కుచ్చుకోదు కూడా. చూడండి ఎంత బాగుందో టిప్, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకోవాలండి, అస్సలు కుచ్చుకోదండి, మెత్తగానే ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Please do subscribe my channel friends. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి, బాయ్.